Hello friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా ఉన్నటువంటి ఒక మంచి హల్వా రెసిపీని చూసేద్దామండి. అది కూడా క్యారెట్స్తో. ఆ క్యారెట్స్ తీసుకొని నార్మల్గా మనము తురుముకుంటూ చేసుకుంటుంటాము. అలా కాకుండా ఈ కొత్త విధానంతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా ఏం చేశానంటే డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నాను, పిస్తా పప్పులు కట్ చేసుకున్నాను, అలాగే ఆల్మండ్స్, క్యాషూ నట్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కిష్మిష్ కూడా కొన్ని తీసి పక్కన పెట్టేశాను. అలాగే మనకు శుభ్రంగా ఉన్న మంచి క్వాలిటీ గల ఫ్రెష్గా ఉన్న క్యారెట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. కాస్త పెద్దగా ఉంటే బాగుంటాయండి. ఇవి భూమి లోపల పండుతాయి కాబట్టి మనకు ఇందులో బాగా మట్టి, డర్ట్ అవి ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి చక్కగా డీప్గా మనము ఇవి పీల్ చేసుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. 2 టైమ్స్ నేను పీల్ చేస్తానమాట. 1 టైం అయిపోయినాక మళ్ళీ సెకండ్ టైం కూడా అలా చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఎండింగ్స్ కట్ చేశాను. ఇందులో మనకు వామ్స్ అవి లార్వే అవి ఉంటాయి కాబట్టి గుడ్లు పెట్టే ఉంటాయి, ఏవైనా పురుగులు అలాంటివి ఉంటాయి. అందువల్ల క్లీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పొటాటోస్ అని క్యారెట్స్ అని లోపల ఉంటాయి కాబట్టి భూమి లోపల ఇవి క్లీనింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే ఇవి క్యారెట్స్ని రఫ్గా అలా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను, చక్రాల్లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మనము తురుముకోవడము ఎంత లేట్ అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసండి. క్యారెట్ హల్వా చేసిన వాళ్ళకి అందరికీ బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది కాబట్టి అలా తురుము కాకుండా మనము ఇలా స్లైసెస్గా చేయడం వల్ల చాలా త్వరగా అయిపోతుందండి. మనకు వర్క్ పని అయిపోతుంది, కుకింగ్ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలానే తరిగి పెట్టేసుకున్నాను. ఒక పెద్ద కప్పు నిండా వచ్చాయండి నాకు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేసి అందులో నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను అనమాట. ముందుగా జీడిపప్పు, తర్వాత పిస్తా, బాదం పప్పు ఇవన్నీ కట్ చేసుకున్నవి ముందుగా వేశాను. తర్వాత ఈ కిష్మిష్ అనేది నేను లాస్ట్గా వేసాను, ఎందుకంటే అవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, నల్లగా అయిపోతాయి కాబట్టి. ఇవి బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు కిష్మిష్ యాడ్ చేశాను. ఇంకా మీ దగ్గర ఇవి మెలన్ సీడ్స్ కానీ లేకపోతే సాయపప్పు అంటారు కదా, చిరోంజి, అవి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇవి ఈ వెరైటీస్ మాత్రమే వేశాను. డ్రై ఫ్రూట్స్ మనకు టేస్ట్ని ఇవ్వడమే కాకుండా ఇందులో కూడా మనకు నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్లో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి, మెమరీకి చాలా మంచిది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, చాలా మినరల్స్ వరకు కూడా ఉంటాయన్నమాట. తర్వాత అదే ప్యాన్లో ఇంకా ఘీ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనము స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా క్యారెట్స్, అవి కూడా చక్కగా యాడ్ చేసేసాను. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక ఈ క్యారెట్ అంతా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. తక్కువ నూనెను, తక్కువ ఘీ, తర్వాత తక్కువ షుగర్తో తురమకుండా చాలా కొత్త విధానంగా మనము ఇది క్యారెట్ హల్వా చేసుకోబోతున్నాం అనమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
అందులోనే ఒక ఇలైచీ యాడ్ చేశానండి. మీరు కావాలంటే 2-3 వేసుకోవచ్చు. మా ఇంట్లో అంతగా ఫ్లేవర్ ఇష్టపడరు కాబట్టి నేను ఒక ఇలైచీని మాత్రమే యాడ్ చేశాను. ఇవన్నీ ఒక 3 to 5 minutes వరకు చక్కగా రోస్ట్ చేసుకున్నాను ఘీలోనే. చూడండి ఎంత కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా మన క్యారెట్ స్లైసెస్. కలర్ఫుల్గా ఉన్న వెజిటబుల్స్ కానీ, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, డార్క్ కలర్గా ఉన్న వెజిటబుల్స్ మన హెల్త్కి చాలా చాలా మేలు చేస్తాయండి. అవి చాలా బెనిఫిషియల్గా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. తర్వాత కాస్త ఒక 5 మినిట్స్ అయిపోయింది నేను రోస్ట్ చేసుకుంటూ చక్కగా ముందుగానే కాచి చల్లార్చిన పాలండి అవి, చిక్కటి పాలు యాడ్ చేశాను. 250 ml వరకు నేను పాలు యాడ్ చేశాను అనమాట. 2 విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడకపెట్టేసుకోవాలండి. ఇది బాయిల్ అయిపోయాయి చూడండి, ఇలా అంటే మ్యాష్ అయిపోతున్నాయి కాబట్టి బాగా చక్కగా నేను ఉడకపెట్టేసుకున్నాను. ఈ బాయిలింగ్ కుకింగ్ చేసిన క్యారెట్స్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. పచ్చిగా తీసుకున్న క్యారెట్స్ కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనము ఈ కుక్ చేసిన క్యారెట్స్లో కూడా ఇంకా మరింత అవి డబుల్ అవుతుందన్నమాట మనకు. ఇవి ఇందులో బీటా కెరోటిన్ డబుల్ అవుతుందండి. బీటా కెరోటిన్ అంటేనే మనకు ఇది I health బాగా గుర్తొచ్చేస్తుంది కదా. వైటమిన్ ఏ ఉంటుంది కాబట్టి ఐ హెల్త్కి చాలా మంచిదండి. మనము కుక్ చేసిన క్యారెట్స్ తీసుకోవడం వల్ల ఇవి ఇందులో మనకు యాంటీ ఆక్సిడెంట్స్, బీటా కెరోటిన్ అవంతా కూడా చాలా ఎక్కువ మోతాదులో అయిపోతాయి అన్నమాట. సో that మనకి ఇది వైటమిన్ ఏగా కన్వర్ట్ కావడంలో చాలా యూజ్ అవుతుంది. వైటమిన్ K1 కూడా ఉంటుందండి. ఇది బ్లడ్ క్లాట్కి కూడా యూజ్ అవుతుంది. పొటాషియం ఉంటుంది, హార్ట్ హెల్త్కి కూడా మంచిది, గట్ హెల్త్కి మంచిదండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. స్కిన్కి కూడా, స్కిన్ హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇలాంటి మ్యాషర్ తీసుకొని ఒకసారి చక్కగా మ్యాష్ చేసేసుకున్నాను. ఒక 2-3 మినిట్స్ లోపల కంటే అయిపోతుందండి. ఎక్కువ మరీ మ్యాషీ మ్యాషీగా చేసుకున్నా బాగోదు కాబట్టి కాస్త పలుకుగా ఉంటేనే బాగుంటుంది. మనకు హల్వా తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్తో సహా క్యారెట్ పలుకు కూడా తగిలితేనే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. తర్వాత మనం తీసుకున్న కప్పుతోనే నేను హాఫ్ కప్ కంటే కాస్త తగ్గించి వేసానండి షుగరు. షుగర్ అనేది కాస్త తగ్గించి వేసుకోవడమే మంచిదండి. అలానే అలవాటు చేసుకోవడము ఇప్పుడు చాలా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచిది అంటున్నారు కాబట్టి షుగర్ అనేది మ్యాక్సిమం మనము తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు దాని నిండా ఫుల్ అయిపోయింది. మనము మెజర్ చేసుకున్నాం కదా క్యారెట్ స్లైసెస్ 1 కప్ కంటే ఇంకా కాస్త ఎక్కువగానే వచ్చాయి. నేనైతే ఇప్పుడు హాఫ్ కప్ కంటే తక్కువ వేసాను అనమాట షుగరు. హై ఫ్లేమ్లోనే షుగర్ అంతా బాగా చక్కగా దగ్గర పడే వరకు మనం కుక్ చేసుకోవాలి. షుగర్ వేసినప్పుడు కాస్త లూజ్ అవుతుందండి మన హల్వా మిక్చరు. తర్వాత బాగా దగ్గర పడిపోతుంది. హై ఫ్లేమ్లోనే కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అదర్వైజ్ కాస్త అడుగు అంటే ప్రమాదం ఉంది కాబట్టి. షుగర్ వేస్తేనే మన క్యారెట్ కలరు మరింత కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా వచ్చేసింది. చూడండి డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చేసింది. వీడియోలో సరిగ్గా కొంచెం కాస్త లైట్గానే కనిపిస్తుంది.
ఈ టైంలో మిల్క్ మేడ్ లేదా కండెన్స్ మిల్క్ 2-3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కండెన్స్ మిల్క్ వద్దు అనుకుంటే షుగర్ లెస్ కోవా దొరుకుతుంది కదండి, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కండెన్స్ మిల్క్ యాడ్ చేస్తున్నా కాబట్టి నేను కోవా వేయడం లేదు, ఎందుకంటే ఎక్కువ క్యాలరీస్ అయిపోతుంది, ఫ్యాట్ ఎక్కువ అయిపోతుందని అలా అవాయిడ్ చేశాను. అవి వేసిన 5 మినిట్స్కి ఘీ యాడ్ చేశానండి. హాఫ్ టీ స్పూన్ అలా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే వేసుకోండి. ఇంకా కాస్త ఎక్కువ వేసుకోవాలి అనిపిస్తే 2-3 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి గ్లేజ్ షైన్ వస్తుందన్నమాట మన హల్వాకి. నేనైతే 1 టీ స్పూన్ యాడ్ చేశాను. మీ రుచిని బట్టి, అభిరుచిని బట్టి ఇంకా కాస్త ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు ఘీ అన్నది. చూడండి, బాగా దగ్గర పడిపోయింది మన హల్వా. ఇప్పుడు కాస్త మనము ఆల్రెడీ ముందుగానే నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఎలా అంటే క్యారెట్స్ బాగా ఎక్కువగా విరివిగా దొరుకుతుంటాయి కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్, గ్రీన్ లీఫీస్ మనము మన డైట్లో యాడ్ చేసుకోవడం చాలా అవసరం అండి. చూడండి, మన హల్వా ఎంతో బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా, వేడి వేడిగా కమ్మటి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. Less efforts but more taste అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా క్యారెట్స్ విరివిగా దొరుకుతున్న ఈ వింటర్ సీజన్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు తీసుకుంటున్నారండి క్యారెట్స్ హల్వా కోసము? తప్పకుండా ఒకసారి ట్రై చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి వీడియోని. మీరు కూడా హ్యాపీ హ్యాపీగా టేస్ట్ని ఎంజాయ్ చేయాలని హోప్ చేస్తున్నాను. Thank you so much for watching. Take care and bye bye.